మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ పరాభవ నామ సంవత్సరం, ఈ కొత్త సంవత్సరం ఉగాది రాశి ఫలితాలు చర్చించుకుందాం. దానిలో భాగంగా వృషభ రాశి వాళ్ళకి ఈ కొత్త సంవత్సరం ఏ విధంగా ఉంటుంది? ఉగాది పచ్చడిలో అనేక రుచులు ఉన్నట్లుగా మరి ఏ రుచి ఈ సంవత్సరం వీళ్ళకి ఎక్కువగా తగులుతుందంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్సై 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 నమో నమః. ముందుగా పరాభవ నామ సంవత్సరం. పరాభవము అని అంటే గనక ఏమిటి అంటే గనక దుఃఖము, కష్టము, అలాగే శ్రమ, ఇవన్నీ కూడా అధికంగా చేసేటటువంటిది పరాభవము అని దానికి అర్థము. అయితే ఈ పరాభవ నామ సంవత్సరం అనేటటువంటిది ప్రతి ఒక్కరికి అంటే మనిషి యొక్క జీవితాన్ని మార్చేటటువంటి అద్భుతమైనటువంటి సంవత్సరంగాను, ప్రతి ఒక్కరూ ఒక గుణపాఠాన్ని నేర్చుకునేటటువంటి సంవత్సరంగాను ఈ సంవత్సరం అంతా ఉండబోతుంది. అంటే పరాభవం, ఒక మనిషికి కష్టము, నష్టము, బాధ విలువ తెలిస్తేనే ఫర్దర్గా సుఖము, అదృష్టం యొక్క విలువ అర్థమవుతుంది అని శాస్త్రం. అందుకే ఈ పరాభవ నామ సంవత్సరం మనిషి లెసన్స్ నేర్చుకుంటాడు, గుణపాఠాలు నేర్చుకుంటాడు. మంచివాడు, చెడ్డవాడు ఎవరు, ఏమిటి అనేటటువంటిది, మన జీవితంలో ముఖ్యమైనటువంటి వాడు ఎవరు, మనతో చేయూతనిచ్చేవాడు ఎవరు, మనల్ని కష్టపెట్టేవాడు ఎవరు, ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి సంవత్సరము పరాభవ నామ సంవత్సరం. ఈ పరాభవ నామ సంవత్సరంలో కష్టము, బాధ, దుఃఖములు ప్రతి ఒక్కరికి ఎదురవుతాయి. ఎదురు కానటువంటి వ్యక్తి సృష్టిలో ఎవరూ కూడా లేరు. ప్రతి పుట్టిన ప్రతి జీవి కూడా కష్టము, సుఖము, బాధ అనేటటువంటి ఈ సంవత్సరం ఎదురయ్యి తరువాతి కాలంలో వాడు గుణపాఠాన్ని నేర్చుకుని తర్వాతి కాలం మంచిగా జరిగేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. ఇది పరాభవనామ సంవత్సరం యొక్క ప్రధానమైనటువంటి అర్థం. మనకు వృషభ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 5, అలాగే వ్యయము 14. అంటే ఆదాయం తక్కువగా ఉంది, ఖర్చు ఎక్కువగా ఉంది. అలాగే వీళ్ళకి అదృష్ట సంఖ్య కూడా 2 లేదా 6 సంఖ్య కలిసి వచ్చేటటువంటి అదృష్ట సంఖ్య. ముఖ్యంగా వీళ్ళ యొక్క పరిస్థితి ఏ రకంగా ఉందో, వీళ్ళ స్వభావం ఏ రకంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఎంతో ధైర్యవంతులు, చాకచక్యం కలిగినటువంటి వారు, అలాగే వేదపరమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారు. అంటే వేదము అన్నదానికి అర్థం ఏమొస్తుందంటే వీరు ఏ వృత్తిలో ఉన్నారో దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకునేటటువంటి వ్యక్తులు కలిగినటువంటి వారు, లేదా ఇంకా ఏదైనా తెలుసుకోవాలి, కొత్తదనాన్ని కోరుకోవాలి అనుకున్నటువంటి రీసెర్చ్ అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి.
రీసెర్చ్ ఎక్కువగా చేస్తారు.
అంటే వాళ్ళు ఏదైనా కొత్తదనాన్ని చూసారా లేదా ఏదైనా తెలుసుకోవాలని ఆలోచిస్తారా, దాన్ని లోతుగా రీసెర్చ్ చేసేటటువంటి వాళ్ళు వృషభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఆత్మస్థైర్యము, చొరవ వీళ్ళకి ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఏ విషయంలోనైనా ముందుకు దూసుకు వెళ్ళిపోయేటటువంటి వారు వృషభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే నిజాయితీ ఎక్కువ, స్నేహితులను చూచి సంతోషపడుతూ ఉంటారు. ముఖ్యంగా స్నేహం కోసం చాలా వీళ్ళు అంటే నమ్మకంగా ఉంటూ ఉంటారు. స్నేహం కోసం ఎంత పనైనా చేస్తుంటే, అంటే మన స్నేహితునికి ఏదైనా కష్టం వచ్చిందంటే తప్పకుండా స్నేహం గురించి ఎంత దూరమైనా వెళ్ళేటటువంటి వాళ్ళు వృషభ రాశి వారు మొదటి స్థానంలో ఉంటారండి. అలాగే కోపము కానీ ద్వేషము కానీ ఎవరి మీద ఒక్కసారి స్టార్ట్ అయిందనుకోండి, అది జీవితాంతం వరకు అలాగే ఉంటుంది. ఒకవేళ వాడు ఎదుటివాడు మాట్లాడినా ఎప్పుడెప్పుడు వీడిని నాశనం చేయాలి అనేటటువంటి ఆలోచనలే ఉంటూ ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీళ్లకు బంధువులకు సహాయం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే ఎవరైనా తెలిసిన వ్యక్తులకు కానీ దగ్గర ఉన్నటువంటి బంధువులకు కానీ సహాయం చేసేటటువంటి గుణం మాత్రము ఈ యొక్క వృషభ రాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే సుకుమారమైనటువంటి స్వభావము, సున్నితమైనటువంటి ప్రవర్తన, ఇతరుల మనస్సును కష్టపెట్టకుండా ప్రతి క్షణము ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఇతరులకు కష్టం కలగకూడదు, ఇతరులు బాధపడకూడదు అనేటటువంటి ఆలోచన స్వభావం కూడా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. బంధుమిత్రుల సహకారం, సంపద, సంస్కారంతో వీళ్ళు ఎక్కువగా వశపరుచుకుంటూ ఉంటారు. అంటే బంధువుల యొక్క సహకారం అని అంటే మంచిగా ప్రేమగా ఉండి ప్రేమతత్వంతో ఇతరులను ఆకర్షింపజేసుకుని వీళ్ళ వైపు తిప్పుకునేటటువంటి అవకాశము ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది.
ఇక మరి మొదటి 6 నెలల్లో ఏ విధంగా ఉండబోతుంది గురువుకి? ఆర్థిక పరిస్థితి కావచ్చు, అలాగే శుభకార్యాల పరంగా ఎలా ఉండబోతుంది వీళ్ళకి?
ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ శని, ముఖ్యంగా శని గురించి చెప్పుకోవాలంటే శని వీళ్ళకు 11వ ఇంట వల్ల వీళ్ళకు శుభాలు, అంటే శని వల్ల శుభాలు చేకూరుతూ ఉంటాయి. ఏమిటి అంటే చేయు వృత్తుల యందు లాభములు చేకూరుతూ ఉంటాయి. అన్ని రంగాల వారికి లాభములు, ఇంటి యందు వివాహాది శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. నూతన గృహ నిర్మాణము కానీ లేదా విందు భోజనాలు చేసుకోవడం కానీ, అనుకోకుండా బంధువుల యొక్క రాక, ఇంటి యందు పండగ వాతావరణం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా నూతన వస్త్రాలు, బంగారము, వాహనము, భూమి కొనుట, తీయని పదార్థాలను భుజించుట, సమాజంలో స్థాన గౌరవము ఉంటుంది. అంటే శని 11వ ఇంట్లో మేలు చేసేటటువంటి స్థానం, వృషభ రాశి వారికి శని మేలు చేసేటటువంటి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరము శని వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే మరొకరికి సంపాదన కూడా పెరిగేటటువంటి, కుటుంబంలో సంపాదన కూడా పెరిగేటటువంటి అవకాశం మరొక వ్యక్తి ద్వారా కలుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకు సంతోషాన్ని కలిగింపజేస్తుంది. ముఖ్యంగా శీఘ్రముగా వచ్చినటువంటి విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత ర్యాంకును వచ్చి మంచి స్థాయికి వెళ్ళేటటువంటి, అంటే విద్యా అర్హతలో కూడా మంచి స్థాయిలో వెళ్తూ ఉంటారు. అలాగే విదేశాలకు వెళ్ళడానికి కూడా మంచి అవకాశాలు కూడా, ఉద్యోగంలో ప్రమోషన్లు లభించుట, నూతన పనులు ప్రారంభం చేసుకునుట, అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా సాధించుకొనుట, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. తాత్కాలికమైన ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి పర్మనెంట్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉన్నాయి. బ్యాంకు రుణాలు వచ్చుట, ఉద్యోగంలో మార్పు, మెడిసిన్, ఇంజనీరింగ్ వాళ్లకు కూడా కొన్ని చిక్కులు తప్పవు. అంటే బ్యాంక్ నుంచి రుణాలు రావాలి అని అనుకుంటే కనుక ప్రయత్నం చేస్తే తప్పకుండా వస్తాయి. కాకపోతే ఏంటంటే మెడిసిన్, ఇంజనీరింగ్ వాళ్లకు మాత్రం కొన్ని చిక్కులు చికాకులు తప్పవు. అలాగే డాక్టర్లు మంచి పేరు వచ్చుట, గతంలో నిలిచిన పనులు నెరవేరుట, వ్యాపారంలో మార్పు, ఉద్యోగంలో మార్పు, మీకు కావాల్సిన ధనము రావడానికి అనేక మార్గాలను ఎన్నుకుంటారు. అంటే మీకు ఏదైనా డబ్బు ఎవరి దగ్గర నుంచి రావాలంటే అనేక మార్గాలను ఎంచుకునేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అందరికీ ఆరోగ్యము, మనసు యందు సంతోషము, మాతాపితృల యొక్క భక్తి, మంచివారితో స్నేహము చేయుట, మీకు గుడ్ will పెరుగుతుంది. ప్రయాణంలో లాభములు, ఉపయోగకరమైనటువంటి జీవితము మీరు అనుభవిస్తారు. ఇది శని వల్ల జరిగేది. అలాగే గురువు ఈ రాబోయేటటువంటి 3 నెలలు మాత్రము మీకు గురువు మూడవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే మూడవ స్థానము అంటే కనుక ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఉన్నాడు. ఉగాది తర్వాత అంటే మీకు జూన్ 2వ తారీఖు నుండి గురువు మీకు కర్కాటకంలోకి అడుగు పెడతారు. కర్కాటకము అని అంటే వృషభం, మిథునం, కర్కాటకం అంటే మూడవ స్థానం. ప్రస్తుతానికి మీకు జూన్ 1వ తారీఖు వరకు వృషభ రాశిలో అంటే రెండవ స్థానంలో సంచరిస్తారు. మరి మూడవ స్థానంలో గురువు సంచరిస్తే ఎలాంటివి జరుగుతాయి అని అంటే ముఖ్యంగా గురువు మూడవ స్థానంలో సంచరించడం వల్ల కొన్ని టెన్షన్స్ ప్రారంభమవుతాయి. ఈ 3 నెలలు చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే తర్వాత 3 సంవత్సర కాలం మాత్రము టెన్షన్స్ ప్రారంభమవుతాయి. ప్రయోజనం లేని ఉద్యోగం చేస్తూ ఉంటారు. రోజువారీ ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే పొత్తులో వ్యాపారం అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ అస్సలు కలిసి రాదు మీకు. నమ్మినటువంటి వాళ్ళే మోసం చేసేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాలు, ఇవన్నీ జాగ్రత్తలు. అంటే గురువు మార్పు చెందడం వల్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మీకు చెప్తున్నాను. ముఖ్యంగా నమ్మిన వారు నష్టం చేసేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఈ సంవత్సరము. ఆచరణలో కానీ ఆచరణలో సాధ్యం కాదు. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నా అవన్నీ కూడా మీరు చేయలేనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే మితిమీరినటువంటి కోపం, అంటే ప్రతి ఒక్క చిన్న విషయానికి మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి సంఘటన వల్ల కావచ్చు, కుటుంబంలో జరుగుతున్నటువంటి సంఘటనల వల్ల కావచ్చు, కాస్త కోపం అధికంగా వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. సెంటిమెంట్ వస్తువులను అమ్మి మీరు చింతిస్తూ ఉంటారు. అంటే మనము ఇన్ని రోజులు కాపాడుకున్నటువంటి వస్తువులను అమ్ముకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత బాధపడేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆదాయానికి మించినటువంటి ఖర్చులు చేస్తూ ఉంటారు. 10 రూపాయలు సంపాదించారు లేదా ఒక 10,000 సంపాదించారనుకోండి, 20,000 ఖర్చు అవుతూ ఉంటాయి. మళ్ళీ తిరిగి 10,000 అప్పు చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే మీ మీద నరదిష్టి అధికంగా ఉంటుంది. ఈ సంవత్సరము వృషభ రాశి వారికి నరదిష్టి అధికంగా ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండే అవసరాన్ని ఏర్పరచుకోవాలి. ముఖ్యంగా ఏ పని చేసినా కూడా బాగా ఆలోచించి చేయాలి. మీరు శని జపతర్ప హోమాదులు తప్పకుండా చేయించుకోవాలి. అలాగే మీరు శ్రీరామ రక్ష స్తోత్రాన్ని చదువుకోవడం ద్వారా కొంతవరకు మేలు జరిగేటటువంటి అవకాశము వృషభ రాశి వారి యొక్క జాతకంలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
గురుగారు, మనకి ఉగాది పచ్చడిలో మరి ఫ్లేవర్స్ మాట్లాడుకుంటే ఎక్కువగా ఏ రుచి వీళ్ళకి ఎక్కువగా తగులుతుంది ఈ సంవత్సరం?
వీళ్ళకు ముఖ్యంగా ఈ సంవత్సరం ఒక్క 3 నెలలు మాత్రము తీపి పదార్థాలు అంటే శుభాన్ని సంకేతంగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే గురువు కర్కాటకంలోకి అడుగు పెడతాడో అప్పుడు కొన్ని చిక్కులు చికాకులు తప్ప, అంటే 2 రుచుల సమ్మేళనం అని చెప్పొచ్చు. తీపి చెప్పొచ్చు, వగరు అని చెప్పొచ్చు. ఎందుకంటే శని బాగున్నాడు, కానీ గురువు రాబోయేటటువంటి జూన్ 1వ తారీఖు తర్వాత కర్కాటకంలోకి అడుగు పెడతాడు కాబట్టి కాస్త ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశం మాత్రము కనిపిస్తుంది.
వీళ్ళకి ఈ సంవత్సరం ఏదన్నా టర్నింగ్ పాయింట్ ఉందా గురుగారు? అంటే ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నారు, అది ఈ సంవత్సరం జరుగుద్ది, లేదా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏదైనా టర్నింగ్ పాయింట్ ఉంటుందా?
టర్నింగ్స్ అయితే ఏమీ లేవండి. ఉన్న దాంట్లోనే చాలా చక్కగా ఉండడం చాలా మంచిది. అనవసరం లేనిపోని విషయాలు ఆలోచించి గొప్పలకు పోయి అనవసరంగా రోడ్డును పడేదానికంటే ఉన్నదాన్నే జాగ్రత్తగా కాపాడుకోవడం వృషభ రాశి వారికి చాలా మంచిది. అనవసరమైనటువంటి విషయాల్లో కలగజేసుకోకూడదు. అనవసరమైనటువంటి వేరే ఇతరుల యొక్క విషయాల్లో మనము కలగజేసుకోకుండా మన పని మనం చేసుకోవడం చాలా ఉత్తమం వృషభ రాశి వారు. ఎందుకంటే ఈ 3 నెలలు చాలా బాగుంది, దాంట్లో ఏ సందేహం లేదు. కానీ ఎప్పుడైతే జూన్ 1వ తారీఖులో అడుగు పెడతారో వృషభ రాశి వారు, ఆ తర్వాత కష్టాలనేటటువంటివి మొదలవుతాయి, బాధలు దుఃఖములు అనేటటువంటివి మొదలవుతాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పటి నుండి ఈ 3 నెలల నుంచే అన్నీ కూడా మీరు అంటే బ్యాకప్గా మనం కొన్ని ఎలాగైతే పెట్టుకుంటామో అలా కొన్ని బ్యాకప్స్ అంటే డబ్బులు కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు కావచ్చు, ఏదైనా అప్పుల బాధలు కావచ్చు. అప్పుల బాధలు ఉంటే తీర్చేసుకోండి రాబోయే 3 నెలల్లో. మీకు ఏదైనా డబ్బులు ఉంటే మీరు బ్యాంకులో కానీ ఇంట్లో కానీ పెట్టుకునే ప్రయత్నమే మాత్రమే చేయండి తప్ప ఇతరులకు ఇవ్వడం కానీ, అరే మనవాడే కదా అని చెప్పేసి మనం డబ్బులు ఇవ్వడం కానీ చేసామా మనం చిక్కుల్లో పడతాము. కాబట్టి వీలైనంత వరకు మన కష్టాలే ఎదుటి వాళ్ళకి తెలియాలి తప్ప మన సంతోషాలు తెలియాల్సిన పని లేదు. ఎందుకంటే వీడు సంతోషంగా ఉన్నాడు అని అంటే వాడి సంతోషం మీద ఎప్పుడెప్పుడు రాళ్ళు వేద్దామా అనేటటువంటి విధానాలు మీ చుట్టుపక్కల ప్రారంభమవుతాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి.
ఇక ఎక్కువగా ఈ సంవత్సరం ఎటువంటి క్షేత్రాలను దర్శిస్తే వీళ్ళకి బాగుంటుంది గురుగారు?
ముఖ్యంగా వీళ్ళు అరుణాచల క్షేత్రాన్ని దర్శించడము, అలాగే ఆ అరుణలింగాన్ని, ఆ యొక్క జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడము, అగ్నిలింగము తత్వం కలిగినటువంటిది, గిరి ప్రదక్షిణ చేసుకోవడం చాలా విశేషం. వీలైతే రుద్రహోమము చేసుకునేటటువంటి విధానం చేసుకోండి. ఈ సంవత్సరము వృషభ రాశి వారు రుద్రహోమం చేసుకోండి. అది ఇంట్లో అయినా సరే, దేవాలయంలోనైనా సరే. ఎవరైతే వృషభ రాశి వారు కలిగినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు ఒక్కసారి రుద్రహోమం చేసుకుంటే కొంతవరకు ఉపశమనం కలుగుతూ ఉంటుంది.
చాలా మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు గురు.
శ్రీమాన్.